నమస్కారం అండి. నా పేరు బద్రి శివప్రసాద్. నేను బెల్లంపల్లి రిపోర్టర్ని. నాపై లేఖ రావడం జరిగింది ప్రభాత్ పేరు మీద, మావోయిస్టుల పేరు మీద. ఆ లేఖ మీదనే నేను మాట్లాడడానికి రావడం జరిగింది. ఆ లేఖలో కొన్ని ఆరోపణలు చేసిండ్రు. ఆ ఆరోపణలల్లో నిజం లేదని చెప్పేసి నేను నమ్ముకొని ఇక్కడ విలేకరుల సమావేశంతో మాట్లాడడం జరుగుతుంది. నా మీద వచ్చిన అభియోగాలన్నీ అవాస్తవాలని నేను అనుకుంటున్నాను. దాన్ని ఒకసారి మీరు పునరాలోచించుకోండి ప్రభాత్ అన్న గారు. ఎందుకంటే నేను ఎలాంటివి చేయలేదు. నాది ఒకసారి చూడండి, నా వ్యక్తిగతంగా అయినా బ్యాక్గ్రౌండ్ అయినా చూసుకోండి. నేను ఎక్కడ డబ్బు సంపాదించలేదు, ఎవరిని బెదిరించింది కూడా లేదు అని నేను అనుకుంటున్నా. ఇంకెవరైనా నా పేరు చెప్పుకొని ఏమైనా చేస్తే, నేను దాని మీద నాకు తెలియకుండానే ఏమైనా ఎవరైనా చేస్తే చెప్పలేము. దయచేసి మీరు ఒకసారి మళ్ళా నా గురించి ఆలోచించండి. నన్ను సమాజంలో మంచిగా ఉండడానికి నాకు కొంచెం సహాయం చేయండి. మీ లేఖ వల్ల నా మీద మీ లేఖ దయ ఇచ్చిండ్రు, తెల్లారే నా మీద అమానుషంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడి మీ లేఖ ఆధారంగానే జరిగిందని చెప్పేసి నాకు కొంచెం తెలిసింది. ఎందుకంటే మీ లేఖతోని భయభ్రాంతులకు గురైపోతూనే ఉంటున్నా నేను. దానికి అందరికీ వాళ్ళకి స్వేచ్ఛ దొరికినట్టు అయిపోయి నా మీద దాడి చేసిండ్రు వాళ్ళు. సో దయచేసి మరొకసారి ఆలోచించండి. నేను తప్పు చేసినట్టయితే నేను ఎక్కడైనా ఎవరికైనా నా వల్ల బాధ అనిపిస్తే వాళ్ళందరికీ నేను బహిరంగంగా కూడా క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దయచేసి మళ్ళొకసారి ఆలోచించండి. అలాగే దాడులు చేసుడు అనేది కూడా, విలేకరుపై దాడి చేసుడు అనేది కూడా నాకు చాలా బాధాకరం. ఈ నెల నుంచి నాకు ఎప్పుడూ అలాంటివి జరగలేదు. ఈ దాడి వల్ల నేను కొంచెంలో మిస్ అయిపోయినా చచ్చిపోయేవాడిని. నన్ను కత్తులతో కూడా దాడి చేసిండ్రు. దయచేసి అన్న మీరు నా మీద ఆలోచిస్తే ఇలాంటి దాడులు జరగకుండా ఉంటాయి. కొందరు అల్లరి ముక్కలకు మీరు అవకాశం ఇవ్వకుండా నన్ను కాపాడండి అని చెప్పేసి కోరుకుంటున్నాను.